స్వాగతం కర్నూలు జిల్లా అదోని పట్టణంలో గుడిసె ఆది నివాసంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి కృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో ఇవాళ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరము అలాగే అన్నా క్యాంటీన్ అందు భోజనం ఫ్రీగా పెట్టడం జరిగింది పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొనడం జరిగింది परवाैया अंदर दो आगे गया है ऐसा बात और 820 है 800 है कितना तक हुआ हां अंदर 20 बीपी अनाउंसमेंट پٹھو ريٽر 3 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 సేవా సంకేతంలో ఈరోజు మేము ఆధునిక తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ మంచి అధికృష్ణమ్మ సహకారంతో ఇంకా వాళ్ళు కూడా ఒక ఉన్నత స్థాయిలో వచ్చాం కనుక మా అక్కగారు పుట్టినరోజు సందర్భంగా మూడు అన్న క్యాంటీన్లో మా టీం ఆధ్వర్యంలో చక్కటి అంటే ప్రేమకు మారు పేరు మా చెల్లి హృదయం విశాలమైంది ఎందుకంటే ప్రతి ఒక్కరితో ఆశీర్వాదం తీసుకుంటది ఎందుకంటే ఆశీర్వాదం అనేది ఇప్పుడు ఎవరితో కలిస్తే ఒక గిఫ్ట్ ఇస్తే అది ఖర్చు అయిపోతుంది కానీ ఆశీర్వాదం అనేది సమాధి వరకు ఉంటది సో అలాంటి ఆలోచనలతో ఆయన అందరితో ఆశీర్వాదం తీసుకుంటారు కాబట్టి మన అందరూ ఆశీర్వాదం మా చెల్లమ్మకు ఉంది మా చెల్లమ్మకు నూరేండ్లు చల్లగా జీవించాలని మనం అందరూ వచ్చి ఈ ఆశీర్వాదం ఇచ్చినామని హ్యాపీ బర్త్డే చెల్లి అని చెప్పి మేము చెప్తున్నాం మార్నింగ్ నుంచి ఒడిశా కృష్ణమ్మ సేవా సైన్యం ఆధ్వర్యంలోన చాలా మంది కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుంది ఇంకెవరైనా ఇవ్వదలుచుకున్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా వెళ్ళి ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే చాలా మంది రక్తహీనతతో బాధపడుతున్నారు అట్లాంటి వాళ్ళకి బ్లడ్ ఇది యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేషన్ చేస్తే మంచిదని చెప్పి సేవా సైన్యం గుడిస కృష్ణమ్మక్క సేవా సైన్యం ఆధ్వర్యంలో మా యూత్ అంతా కలిసి ఈ రోజు బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఆధ్వర్యంలోన ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకం అదే విధంగా ఎవరికైనా ఆదోని పట్టణ ప్రజలకు బ్లడ్ అవసరమైతే అక్కడ మేము రిజిస్టర్ కూడా చేస్తున్నాం గుడిస కృష్ణమ్మక్క సేవా సైన్యం అని చెప్పి ఒక రిజిస్ట్రేషన్ అక్కడ చేసి అక్కడ మా ఒక పది మంది యూత్ నా పుట్టినరోజు సందర్భంగా అందరూ వచ్చి నన్ను ఆశ ఆశీర్వదించడం చాలా సంతోషంగా ఉంది ఇదే ప్రేమ ఇదే అభిమానం ప్రతి సంవత్సరం ఉండాలని జీవితాంతం ఈ ప్రేమను నేను ఆస్వాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను అదే విధంగా నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా నన్ను ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చేస్తూ వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇందాకనే పూర్వ కార్పొరేషన్ చైర్మన్ బేంద్ర పన్న గారు అయితే నేను శ్రీకాంత్ ఎందుకంటే అన్నదానానికి మించిన దానం నాకు తెలిసి వేరే ఒకటి ఏది లేదు వాళ్ళందరూ కడుపు నిండుగా తృప్తిగా భోజనం చేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటే అదే నాకు కనుక ఉంటానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లను తిరిగి మరీ పునః ప్రారంభించడం జరిగింది ఎందుకంటే అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్న క్యాంటీన్ల ద్వారా ప్రజలు పేద ప్రజలు ఎవరైనా అత్యవసరంగా ఉండే వాళ్ళకందరికీ కూడా పొద్దున్న మధ్యాహ్నం నైటు ఐదు రూపాయలకే భోజనం అనేది ఎక్కడ కానీ దొరకదు ఈరోజు చాలా మంది వేరే ఊర్లో నుంచి వచ్చి ఇంకేదైనా పనుల నుంచి వచ్చి ఇదే టౌన్లో ఉండే వాళ్ళు ఏదైనా అర్జెంట్ పని మీద ఇంటికి వెళ్లకున్నా కూడా ఒక ఐదు రూపాయలకే భోజనం అనేది ఆశ